Hello all, welcome back to my channel Telangana Ruchulu. మా ఈరోజు ఏంటి స్పెషల్?
పాలకూర
పాలకూర
ఉల్లిగడ్డ కారం.
ఉల్లిగడ్డ కారం.
ఇదిగోండి, ఉల్లిపాయలు అలా కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఇందులో కారం వేసేద్దాం.
ఓకే, మిక్సీకా ఇది?
మిక్సీ పట్టాలి.
దీంట్లో
ఇందులోనే కొంచెం ధనియాల పొడి,
ధనియా అండ్ జీరా పౌడర్
జీరా పొడి, బస్.
మిక్సీ పట్టాల. మళ్ళీ
కొంచెం ఉప్పు తక్కువ వేసుకోవాలి, పాలకూరలో ఉప్పు ఉంటుంది కాబట్టి
కొంచెమే వేసుకుంటాం గల్లుప్పు. ఇప్పుడు ఇది మొత్తం మిక్సీ పట్టేసుకుందాం.
మిక్సీ పడదాం.
సో ఇదండి కారం అయితే అయిపోయింది. ఇదిగోండి ఉల్లిగడ్డ కారం ఇది. ఆమా ఇప్పుడు పాన్ పెట్టుకున్నాం కదా, ఇందులో అయితే ఆయిల్ వేసుకున్నాము కొంచెం. దీంట్లోనే తాలింపు
తాలింపు వేసుకుందాం.
తాలింపు అయితే వేసుకున్నాం మనం. వెల్లుల్లిపాయ అండి ఇందులో ఫస్ట్. దీని తర్వాత ఏమేమి వేస్తామా చెప్పు. జీలకర్ర, ఆవాలు
జీలకర్ర ఆవాలు, కొంచెం శనగపప్పు
అండ్ ఒక ఎండుమిర్చి ఇవైతే వేసేసుకున్నాము. సో ఇది కొంచెం వేగిన తర్వాత మిగిలినవి వేసుకుంటాం అన్నమాట. అమ్మా మా ఇది ఇలా డైరెక్ట్ కూడా తినొచ్చా?
తిను. మామూలుగా ఏంటంటే మనకి ఎక్కడ తిరుపతిలో కారం దోశ పెడతారు కదా, ఉల్లిగడ్డ కారం దోశ ఇట్లనే.
సో ఈ కారమే అన్న,
కరివేపాకు.
కరివేపాకు కొంచెం మొత్తం కలిపేసుకున్నాము.
మాకు రేపేమో పండగ. నిన్నటి నుంచి నీళ్ళు రావట్లేదు, అస్సలు రావట్లేదు నీళ్ళు. కింద నుంచి మోసుకోవాల్సి వస్తుంది, అదే సరిపోతుంది మాకు.
సమ్మర్ కదా, వెల్లుల్లిపాయలు బ్రౌన్ అవ్వాలా మమ్మీ? మామూలుగా ఉంటే చాలు,
మామూలుగా బ్రౌన్ అవసరం, కొంచెం వేసి సరిపోతుంది.
కొంచెం ఫ్రై చేసుకుంటే సరిపోద్ది అంటండి. ఇప్పుడు ఏం వేస్తాము?
ఈ ఆనియన్ పేస్ట్ వేస్తాం
ఆనియన్ కారం అయితే వేసేసుకున్నాం. ఇప్పుడు ఇందులో
మొత్తం.
మొత్తం అయితే వేసేసుకున్నామండి.
సో ఇదండి, దీన్ని కొంచెం పచ్చి వాసన పోయేదాకా వేయించుకోవాలి. దాని తర్వాత పాలకూర కొంచెం పచ్చి వాసన పోవాలి.
సో ఇదండి, ఇది ఆనియన్ మొత్తం ఇలా దగ్గరకు వచ్చింది కదా, ఇప్పుడు ఇందులో పాలకూర అయితే వేసుకుంటున్నాం అనమాట.
సో ఇదండి, ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు వేసుకుందాం. పసుపు వేసుకోవాలి అస్సలు, సాల్ట్ అయితే చూసి వేసుకోవాలి.
Susheela, may help you?
అవసరం లేదు, నీకు ఒక టమాటా కూర తప్ప ఏది రాదు. ఏంది?
హలో, టమాటా కూర కాదు, ఆకుకూరలు కూడా తెలుసు. కానీ నా టేస్ట్ చూస్తే డైలీ నా చేత వంట చేపిస్తావు అనేది నేను భయపడి చెయ్యను, నన్ను ఆడుకుంటావని.
అక్కడే అయిపోయింది. వద్దులే, అందుకే వద్దని గమనుకున్నాను. ఒక 2 నిమిషాలు మూత పెట్టుకున్నాను.
నువ్వు కూర చేస్తే రెండు.
సో ఇదండి, ఇంకొంచెం దగ్గరికి రావాలి. పాలకూరలో వాటర్ చూసారా ఎలా వచ్చాయి? ఈ వాటర్ మొత్తం అబ్జర్వ్ అయిపోవాలన్నమాట. ఇదండి, పాలకూరలో మనం అసలు వాటర్ పోయాల్సిన పనే లేదు, పోయొద్దు కూడా. సాల్ట్ వేస్తే చాలు, సాల్ట్ తగిలితే ఆటోమేటిక్గా పాలకూరలో వాటర్ బయటకు వచ్చేస్తాయి. సో ఇదండి, పాలకూర ఉల్లిగడ్డ కారం అయితే అయిపోయింది. సో మొత్తం వాటర్ అబ్జర్వ్ అయిపోయాయి చూసారా, మొత్తం వాటర్ అంతా అబ్జర్వ్ అయిపోయాయి, కంప్లీట్ అయిపోయింది. ఇది రోటీ, చపాతీస్, రైస్కి సూపర్గా ఉంటుంది. ఇదండి. ఓకే అండి, thank you.